నేను డాక్టర్ సాయిబాబా గౌడ్, నేత్ర వైద్య నిపుణుడు, డైరెక్టర్, సాయి జ్యోతి I institute, వెస్ట్ మారెడ్‌పల్లి. ఈరోజు మనము గ్లకోమా గురించి తెలుసుకుందాం. మన కంటిలో ప్రెషర్ మామూలుగా 18 మిల్లీమీటర్స్ లోపు ఉంటుంది. ఆ ప్రెషర్ కంట్లో ఎక్కువగా ఉన్నప్పుడు ఆ పరిస్థితిని మనము గ్లకోమా లేక నీటి కాసుల జబ్బు అని అంటారు. ఈ నీటి కాసుల జబ్బు అన్నది చాలా ప్రమాదకరమైనది. మనకు మొట్టమొదట వచ్చినప్పుడు తెలియకపోవచ్చు. కాబట్టి మనం ఏంటంటే ఇంట్లో ఎవరైనా ఈ గ్లకోమా జబ్బు నుంచి బాధపడేటప్పుడు లేక కంటి చుట్టూ ఏదైనా నొప్పి ఉన్నప్పుడు కానీ, తరచుగా అద్దాలు మార్చవలసి వచ్చినప్పుడు కానీ, మనం ఏదైనా బల్బును చూసినప్పుడు ఇంద్రధనస్సు లాంటి రంగులు కనపడినప్పుడు కానీ మనకు గ్లకోమా ఉన్నట్టు అనుమానం రావచ్చు. ఏది ఏమైనప్పటికీ 40 సంవత్సరాల పైబడిన వారు చత్వారం అంటే దగ్గర చూపు కనపడదు కాబట్టి వాళ్ళు కంటి పరీక్ష చేయించుకున్నప్పుడు కంటి డాక్టర్ గ్లకోమా గురించి ప్రెషర్ కూడా టెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ గ్లకోమా ప్రెషర్ ఏదైతే ఉందో అది మనం ముందే దాన్ని గుర్తించి దాన్ని చికిత్స చేయటం ద్వారా మనకు కంటి చూపు తగ్గకుండా ఉంటుంది. ఈ జబ్బు ఏంటంటే మనకు జీవితాంతము కంట్లో చుక్కల మందు వాడవలసి ఉంటుంది. గ్లకోమా ఉన్నది అని నిర్ధారణ అయిన తర్వాత ఫీల్డ్ ఆఫ్ విజన్ కొన్ని టెస్టులు చేస్తారు. ఈ ప్రెషర్ కంట్రోల్ చేస్తూ మనకు ప్రతి సంవత్సరం ఒకసారి ఫీల్డ్ ఆఫ్ విజన్ అంటే క్షేత్ర దృష్టి కూడా పరీక్ష చేయటం ద్వారా ఈ గ్లకోమా ప్రెషర్ కంట్రోల్ ఉన్నదా లేదా అనేది మనకు తెలుసు. ఒకవేళ ఐ డ్రాప్స్ వాడటం వల్ల ప్రెషర్ తగ్గకపోతే పరిస్థితిని బట్టి డాక్టరు ఆపరేషన్ చేయాలని నిర్ణయిస్తాడు. దాన్ని బట్టి మనము చికిత్స చేయించుకోవటం చాలా అవసరం. ఈ ప్రెషర్ ఎక్కువ కాలం ఉన్నంత సేపు మనకి చూపు తగ్గిపోతుంటుంది. మనం చికిత్స చేసినప్పటికీ కూడా పోయిన చూపు రాదు. కాబట్టి ఇది చాలా ప్రమాదకరమైన జబ్బు. మనం మొదట్లోనే దాన్ని గుర్తించి చికిత్స చేయటం ద్వారా చూపు కోల్పోకుండా ఉండే అవకాశం ఉంటుంది. అందుకని ప్రతి ఒక్కరు ఏంటంటే 40 సంవత్సరాల తర్వాత అద్దాల కొరకు పరీక్ష చేయించుకున్నప్పుడు గ్లకోమా కొరకు కూడా పరీక్ష చేయించుకోవడం అవసరం. ఒక్కొక్క మాట 40 సంవత్సరాల లోపు వాళ్ళకు కూడా ఈ గ్లకోమా వచ్చే అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికీ మనకు ఏ చిన్న సమస్య వచ్చినా కూడా మనం డాక్టర్ని సంప్రదించడం ద్వారా ఆ కంటి జబ్బులను మనం గుర్తించి ఒకవేళ గ్లకోమా కనుక ఉంటే దానికి చికిత్సా విధానాన్ని ఫాలో చేయాలి. ఒకవేళ గ్లకోమా జబ్బు ఉన్నదని నిర్ధారణ చేసి మందులు ఇచ్చిన తర్వాత కూడాను ప్రతి 6 నెలలకు ఒకసారి కానీ సంవత్సరానికి ఒకసారి కానీ కంటి పరీక్షలు చేయించుకోవడం చాలా అవసరం.